గోవిందాయ నమః. అందరికీ జయ శ్రీరామ్. కృష్ణ వందే జగద్గురు. bhagavadgita ఒకటవ అధ్యాయము పదిహేనవ శ్లోకం. పాంచజన్యం హృషీకేశో దేవదత్తం ధనంజయః పౌండ్రం దద్మౌ మహాశంఖం భీమకర్మావృకోదరః. శ్రీకృష్ణ భగవానుడు పాంచజన్యము అనే శంఖమును పూరించెను. అర్జునుడు దేవదత్తము అనే శంఖాన్ని పూరించెను. అరివీర భయంకరుడైన భీముడు పౌండ్రము అనే మహాశంఖమును పూరించెను. ఇది ఈ శ్లోకం సారాంశం. సరే, అందరి దగ్గర శంఖాలు ఉండేవి కాబోలు యుద్ధం ఆరంభమైంది, ఎవరి శంఖం వారు పూరించారు అని అనుకుంటాం మనము. కానీ తెలుసుకోవాల్సిన విషయాలు ఉన్నాయండి. వీళ్ళకి ఈ శంఖాలు ఎలా లభించాయి, అసలు శంఖాల మహత్వం ఏమిటి? భగవంతుడు శ్రీ మహావిష్ణువు శంఖ చక్రాలు ధరిస్తారు. మనకు కూడా తిరుమలలో వెంకటేశ్వర స్వామి వారు శంఖ చక్రాలు ధరించి నిలబడి ఉంటారు. శంఖ చక్రాల మహత్యం చాలా గొప్పగా ఉంటుంది. శంఖచక్ర తిలకాలని మనం చూడగానే నమస్కారం చేసుకుంటాం. సరే, ఈ శ్లోకంలో భగవంతుడిని హృషికేశ అనే శబ్దంతో సంబోధన చేయడం జరిగింది. ఏమిటి హృషికేశ అంటే పేరు అంటే ఇంద్రియాలకు హృషికేశములు అని పేరు. ఈ ఇంద్రియాలన్నిటికీ కూడా భగవంతుడు ఈశ్వరుడు కాబట్టి ఈ ఇంద్రియ సముదాయం కేవలం మనుషులకి ప్రాణికోటికే కాదండి, దేవతలకు కూడా ఇంద్రియాలు పనిచేస్తూ ఉంటాయి. అలాగే ఆ దేవతల ఇంద్రియాలకి అన్నిటికీ కూడా భగవంతుడు స్వామి కాబట్టి భగవంతుడిని హృషికేశ అనే నామంతో సంబోధన చేయడం జరుగుతుంది. అలాగే హర్షము అంటే ఆనందము, సుఖము కలిగించేవాడు, పరమ ఐశ్వర్యము కలిగించేవాడు, వాడన్నిటికి కూడా పరమాత్మ అధిష్టాన దైవమైన వాడు, అంటే నిధానమై ఉన్నవాడు కాబట్టి కూడా పరమాత్మను హృషికేశుడు అని సంబోధిస్తారు. సరే, ఆ స్వామి చేతిలో శంఖము పాంచజన్యము అనే శంఖం. ఆ శంఖం ఎక్కడి నుండి వచ్చింది? పూర్వం ఎప్పుడో ఆరంభంలో శ్రీ మహావిష్ణువు పంచజనుడు అనే ఒక రాక్షసుడిని, అతి బలశాలి అయిన మాయావైన రాక్షసుడిని వధించి ఆ రాక్షసుడి దగ్గర ఉండే ఆ శంఖాన్ని స్వీకరించాడనేసి కథ ఉంది. ఈ శంఖము అత్యంత భయంకరమైనది. ఈ శంఖము ఎక్కువ పెట్టడం అంటే శంఖము ఊదడమే, దాని సౌండ్కి, ఆ శబ్దానికి ఎవరు అధర్మం చేస్తారో, పాపులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా గుండెలు ఆగిపోతాయి వాళ్ళందరికీ. కాబట్టి లోక కళ్యాణార్థము సుదర్శనం ఎలా ఉపయోగపడుతుంది? సుదర్శనము సంధించి అంటే వదిలాక వెళ్ళి అవతల శత్రువును వధిస్తుంది. శంఖము పూరించడమే ఆ సౌండ్కే వస్తాడు అవతల వాడు, శత్రువులు లేదా అధర్మం చేసేవాళ్ళు, పాపాత్ములు, దుర్మార్గులు అనుకోండి. సరే, పరమాత్మ చేతిలో శంఖం ఉంది, ఆ శంఖానికి పాంచజన్యం అని పేరు, బాగానే ఉంది. అదే అప్పుడెప్పుడో కృతయుగంలో శ్రీ మహావిష్ణువు సృష్టి ఆది అందు ఆయన ధరించిన శంఖము. మరి ఇప్పుడు ద్వాపర యుగంలో ఈ కథ జరుగుతూ ఉంది కురుక్షేత్రము. మరి కృష్ణ పరమాత్మ దగ్గరికి ఎందుకు వచ్చింది, ఎలా వచ్చింది, వచ్చేటప్పుడు ఏమైనా తెచ్చుకున్నాడా అంటే తెచ్చుకున్నాడండి, కరెక్టే. భగవంతుడు దేవకీ గర్భాన ఉదయించటమే శంఖచక్ర గదాపద్మాలతోటి ఉదయించినట్లుగా మనకి భాగవతంలో స్పష్టంగా ఉంటుంది. అన్నమాచార్య స్వామి వారు కృష్ణాష్టమి గురించి రాసిన ఒక సంకీర్తన సతులాలా చూడరే శ్రావణ బహుళాష్టమి కథలాయ నడురేయి కలిగే ఈ కృష్ణుడు పుట్టినప్పుడే చతుర్భుజాలు శంఖ చక్రాలు ఎట్టు ధరించని ఈ కృష్ణుడు అని ఉంటుంది ఆ కీర్తన. మనము కృష్ణాష్టమి సందర్భం కృష్ణాష్టమి రోజున ఈ కీర్తన అనుసంధానం చేసుకుంటాం సాంప్రదాయంలో. సరే, పరమాత్మ దేవకి గర్భాన్ని జన్మి జన్మించడమే, ఆవిర్భవించడమే శంఖచక్ర గదాపద్మాలు పట్టుకొని ఆవిర్భవించి ఆ తర్వాత వాళ్ళిద్దరికీ కూడా కనపడి, అంటే దివ్యచక్షువులు ఇచ్చి వాళ్ళకి కనపడి నేను ఫలానా అనేసి చెప్పి ఆ తర్వాత వాళ్ళపైన మరలా తన మాయను ప్రసరించి చిన్న బిడ్డయి ఏడడం మొదలెట్టాడు. అప్పుడు వసుదేవుడు ఆ బిడ్డని ఎవరు చూడకుండా తీసుకుని వెళ్ళి గోకులంలో షిఫ్ట్ చేసి యశోదాదేవి గర్భ అక్కడ యశోదాదేవి పడక మీద ఉంచడం జరిగింది. అప్పుడు ఆవిడ ప్రసవించింది. ఆ బిడ్డను తీసుకొచ్చి చెరసాల్లో పెట్టడం జరిగింది. ఆ కంసుడు ఆ బిడ్డను చంపాలని చూస్తే ఆడబిడ్డను ఆకాశంలో ప్రకటమైంది ఆవిడ మహామాయ. ఆ కథ భాగవతంలో మీ అందరికీ తెలిసిందే కదా. కాబట్టి పరమాత్మ ద్వాపర యుగంలో తనతో పాటు శంఖ చక్ర గదా పద్మాలు పరామపదం నుండి లేదా వైకుంఠం నుండి తీసుకురావడం జరిగింది. దాని వెంట ఉంచుకోవడం జరిగింది. భగవంతుడు ఎన్నోసార్లు కృష్ణ అవతారంలో చతుర్భుజాలతో దర్శనమిచ్చాడు. కాబట్టి దశావతారాల్లో కూడా విష్ణువుకి కృష్ణుడికి ఏమాత్రం కూడా తేడా మనం చూడకూడదు. అంటే విష్ణువు కంప్లీట్గా ఉంటాడు, కృష్ణుడు కొంతే, విధమైన ఆలోచన ఉండకూడదు. కృష్ణ పరమాత్మ పరిపూర్ణమైన స్వరూపము. వైకుంఠంలో నారాయణుడు ఎంతో ద్వాపరయుగంలో భూమి మీద కృష్ణ పరమాత్మ కూడా అంతే. కృష్ణావతారము పరిపూర్ణమైన అవతారము అని మనకు శాస్త్రాల్లో ఉంటుంది. కాబట్టి కృష్ణ పరమాత్మ తన పాంచజన్యమనే శంఖం ఏదైతే ఉంటుందో ఆ శంఖాన్ని పూరించడం జరిగింది. అలాగే అర్జునుడిని ఈ శ్లోకంలో ధనంజయుడు అని పిలవడం జరిగింది. ధనంజయుడు అనే పేరు అర్జునుడికి ఎందుకు వచ్చింది? అర్జునుడికి పది పేర్లు ఉన్నాయి, అందులో ఒక పేరు ధనంజయుడు. రాజసూయాగం చేసేటప్పుడు నలుదిక్కులకు వెళ్ళి అర్జునుడు తన సామంతులని, ఇతర రాజుల్ని అందరినీ కూడా ఓడించి ధర్మరాజు గారి శరణులోకి వచ్చే విధంగా చేసి వారి దగ్గర నుండి కానుకలుగా అపార ధనరాశులను తీసుకొని ఇంద్రప్రస్థం రావడం జరిగింది. అపార ధనరాశులను తీసుకుని వచ్చాడు కాబట్టి, అంటే ధన ధనాన్ని జయించుకు తీసుకొచ్చాడు కాబట్టి అతనికి ధనంజయుడు అనేది కూడా ఒక సార్థకనామం. ఆ ధనాన్ని చూసే రాజసూయాగంలో దుర్యోధనుడు బాగా ఈర్ష్యపడటం జరిగింది. ఈర్ష్యపడి ఎలా అయినా వీళ్ళని నాశనం చేయాలి, వీళ్ళు ఎదిగిపోయారు, వీళ్ళని అలాగా మనము కింద పడేయాలి ఈ దురుద్దేశంతో పాచికలాడి ఆ ధనము ఆ సంపదలు రాజ్యం మొత్తం లాక్కొని వీళ్ళని అడవులకు పంపడం జరిగింది. తిరిగి వచ్చాక కూడా రాజీ పడలేదు కాబట్టి కురుక్షేత్రం వరకు విషయం వచ్చింది. కాబట్టి అపార ధనరాశుల్ని జయించుకొని తీసుకుని వచ్చినవాడు ప్రపంచం నలుదిక్కులకు వెళ్ళి, కాబట్టి అర్జునుడికి ధనంజయుడు అనే పేరు సార్థకమైంది. అలాగే అర్జునుడి దగ్గర ఉండే ఒక శంఖం పేరు దేవదత్తం అనే ఒక మహాశంఖం. ఆ శంఖం అతనికి ఎలా లభించింది అంటే, పూర్వం ఒకసారి ఇంద్రుడు కోరగా నివాత కవచులు అనే రాక్షసులతోటి అర్జునుడు పోరాడి వాళ్ళను ఓడించి పడేశాడు. ఆ సందర్భంగా ఇంద్రుడు అర్జునుడికి చాలా ప్రసన్నమై దేవదత్తము అనే మహాశంఖాన్ని ప్రసాదించడం జరిగింది. అంటే స్వర్గములో స్వర్గాధిపతి అని ఇంద్రుడి చేత ప్రసాదించబడినది అర్జునుడి చేతిలో ఉన్నది దేవదత్తము అనే ఒక మహాశంఖము. ఆ తర్వాత భీమసేనుల వారి గురించి కూడా ఈ శ్లోకంలో ప్రస్తావించడం జరిగింది. భీమకర్మ వృకోదర అనే శబ్దంతో రెండు పేర్లతోటి వాడారు. భీమకర్మ అనే పేరు ఎందుకంటే భీముడు అతి భయంకరుడు. చూడ్డానికి అతని ఆకారం కానివ్వండి, అతని పౌరుషం కానివ్వండి, రౌద్రం కానివ్వండి, అందరూ గడగడలాడిపోయేలాగా ఉంటాడు. అతడే అతి మానుషమైన చేష్టలు చేస్తూ ఉంటాడు అనమాట. ఉదాహరణకి ఇప్పుడు పొయ్యలో ఎవరైనా సరే కట్టెలు పెడతారు వంట చెరుకు, అవునా, వంట చేస్తాడు. భీముడు గొప్పగా వంట కూడా చేయగలుగుతాడు. నలభీమ పాకం అని మనకి పేరు కూడా ఉంది. నలమహారాజు అలాగే ఈ భీమసేన మహారాజు వీళ్ళు గొప్పగా వంటలు కూడా చేయగలుగుతారు అనమాట. ఎప్పుడైనా ధర్మరాజు గారట రోజుకి ఒక లక్ష మందికి ఒక పంక్తిలో కూర్చోబెట్టి భోజనం పెట్టేవాడట. ఒక పంక్తి అయిపోగానే ఇంకొక రెండో పంక్తి ఇంకొక లక్ష మంది వచ్చి కూర్చొని భోజనం చేస్తారు. అలా ఇరవై నాలుగు గంటల్లో ధర్మరాజు గారి అంతఃపురంలో భోజనం జరుగుతూనే ఉండేవన్నమాట. దీనికి వంటలు ఎలా చేయాలో ఆలోచించండి. రోజు కొన్ని లక్షల మందికి అన్నదానం జరిగేటప్పుడు వంటలు ఏ విధంగా చేయాలి? ఆ వంటలు చేసేటప్పుడు వంట చెరుకు సరిపోకపోతే భీమసేనుడు ఎలా ఉంటాడంటే, ఒక చెట్టు ఉంటుందనుకోండి, ఏదో చిన్న కలుపు మొక్కని ఇలా రెండు వేళ్లతో పట్టి పీకేస్తాం చూసారు, అంత లెక్క లేకుండా ఒక చెట్టును అలా పీక్కొచ్చి ఎండిపోయిన చెట్టును ఏదో ఒక దాన్ని తీసుకొచ్చి అలా పొయ్యిలో పడేస్తారట. అది మండుతూనే ఉంటుందన్నమాట. అంటే ఇవేమిటి అంటే ఆలోచిస్తే అతి మానుషమైన చేష్టలు, మనుషులు చేయలేని చేష్టలు, మనుషులు వింటేనే అబ్బురు పడిపోయే చేష్టలు అనమాట. అలాంటివి చేస్తూ ఉంటాడనమాట. అతి పరాక్రమవంతుడు, అతి రౌద్రంగా ఉండేవాడు. పరిణామం కూడా భారీగా భీకరంగా ఉంటుంది భీమసేనుడిది. కాబట్టి భీమకర్మ అనే పేరుతోటి అతడిని సంబోధించడం జరిగింది. అలాగే వృకోదర, వృకోదరుడు గొప్ప బలిష్టమైన పొట్ట లేదా ఉదరం ఉన్నవాడు అని దానికి అర్థము. ఎందుకుంది ఆయనకి పొట్ట అంటే, భీమసేనుడు ఆహారము ఆ పరిమాణంలో ఎక్కువ శాతం తీసుకుంటాడు. ఎందుకంటే అతడి పర్సనాలిటీ కానివ్వండి, అతడి బలపరాక్రమాలు కానీ కొన్ని పదివేల ఏనుగుల్లో ఎంత బలం ఉంటుందో భీముడిలో అంతకంటే ఎక్కువ బలం ఉంటుందనేసి మనకి భారతంలో కనపడుతుంది. పర్వతాలు కూడా పేకలించి ఏదో మట్టిగడ్డలు విసిరినట్టు విసరగలడనమాట. అంతటి పరాక్రమము బల సంపద కలిగిన వాడు. ఆహారం కూడా ఆ పరిమాణంలోనే తీసుకుంటాడు అనమాట. ఎలా అంటే రాళ్ళు నోట్లో వేసుకున్న అతడికి అరిగిపోతాయి అన్నమాట. అలాంటి జీర్ణశక్తి కలిగిన వాడు. ఈ విషయం వచ్చినప్పుడు ప్రత్యేకంగా మనం భారతంలో ఇంకొక దగ్గరికి పెడతాము. ఏంటంటే ఈ దుర్యోధనుడి బాధలు భరించలేక ఈ పాండవులు ఐదుగురిని చిన్న వయసులో ఉండగానే చంపడానికి ప్రయత్నం చేసినప్పుడు వీళ్ళు పారిపోయి ఏకచక్రపురం అనే ఒక చోట అగ్రహారంలో బ్రాహ్మణుల మధ్య బ్రాహ్మణ వేషాలు తలదాచుకుంటారనమాట. ఒక బ్రాహ్మణుల ఇంట్లోనే ఆతిథ్యం ఉంటారు. అతిథులుగా ఉండి వాళ్ళ కొట్టంలో అంటే వాళ్ళ ఇంట్లోనే ఒకవైపున వీళ్ళు కూడా ఉండి ఇక రోజు పాపం భిక్షకు పెడతారు. బ్రాహ్మణుల రూపంలో ఉన్నారు కదా, భిక్షకు వెళ్ళేసేసి అయ్యవారాలు చేసేసుకొని స్వయం పాకం ఇస్తారు కదా భిక్షకు వచ్చిన వాళ్ళకి, అది తెచ్చుకునేవాళ్ళు అనమాట. తెచ్చుకున్న తర్వాత కుంతీదేవి వంటంతా చేసేది. చేసిన తర్వాత వంట రెండు భాగాలు చేసేది. ఒక భాగం అంతా భీమసేనుడికి పెట్టి ఆ రెండో భాగం ఏదైతే ఉందో అది మిగతా నలుగురు కొడుకులకు పెట్టి తాను తినేదనమాట. అలాగ చేసిన వంటలో ఒక భాగం భీమసేనుడికి పెట్టినా కూడా ఆయనకి ఏదో గతి లేక ఒక ముద్ద తిన్నట్లుగా ఉండేది పరిస్థితి, సరిపోయేది కాదు అతనికి. అతని పర్సనాలిటీకి అతని బల పరాక్రమాలకి ఆ సగం అన్నం పెట్టేస్తే కూడా అది ఏదో ఒక ముద్ద తిన్నాము లేక అంటే సగం ఆకలితో అలాగే ఉన్నాను అన్నట్టుగా భీముడి పరిస్థితి ఉండేది అప్పట్లో. అంటే అంత పరిమాణంలో ఆహారం తీసుకుంటాడు. చేసే చేష్టలు అలాగే ఉంటాయి. పర్వతాలని కొండల్ని కూడా ఏదో చిన్న రాళ్ళు బంతులు ఎగరేసినట్టుగా విసిరి వేయగలుగుతాడు, పేకలించి వేయగలుగుతాడు. పెద్ద పెద్ద చెట్లను మహావృక్షాలను కూడా ఒక్కొక్కటి వేళ్లతోటి పేకలించి విసిరేస్తాడు. ఏనుగుని పట్టి నాలుగు కాళ్ళు గిరగిర తిప్పి విసిరేయగలుగుతాడు అనమాట. అవన్నీ కూడా మనకి భారతంలో కనపడతాయి. కాబట్టి గొప్ప బలిష్టమైన పొట్ట లేదా కడుపు ఉన్నవాడు భీమసేనుడు. కాబట్టి వృకోదరుడు అనే పేరు స్పష్టంగా ఇక్కడ చూపిస్తున్నారు. అలాగే పౌండ్రము అనే ఒక మహాశంఖాన్ని భీమసేనుడు కూడా ఊదారట. ఎప్పుడు కృష్ణార్జునుడు ఊదారో శంఖము, వెంటనే భీమసేనుడు కూడా శంఖాన్ని ఊదడం మొదలెట్టాడు. ఈ పౌండ్రము అనే శంఖం కూడా గొప్ప విశేషం కలిగింది. ఈ భీమసేనుడు పర్సనాలిటీకి ఏదో చిన్న చిత్తగా శంఖాలు మోగించగలుగుతాడు, పెద్ద శంఖము. ఇంకెవ్వరు కూడా మానవ మాతృలు అలాంటి శంఖాలు ఊదలేరు. అలాంటి మహాశంఖం భీమసేనుడి దగ్గర ఉంది. ఆ శంఖం ఆయన ఊదితే ఏమిటి, భీమసేనుడు నోటి నుండి ఆ శంఖము ఊదిన చప్పుడు వినపడితే సగం సేన గుండెలు అయిపోయి చచ్చూరుకుంటారనమాట. గుండెలు గుబ్బెలు అని భయం కలుగుతుంది అనమాట. అంటే పెద్ద భారీ శబ్దం వినిపించినప్పుడు సహజంగా మనుషుల్లో ఎలాంటి అలజడి భయం ఏర్పడుతుంది, అంతకంటే ఎక్కువ భయం కలుగుతుంది భీమసేనుడి శంఖం వినడమే జనాల్లో. కాబట్టి ఆ విధంగా శంఖాలు మోగించడం మొదలుపెట్టారు. ఈ శంఖాలు ఏమిటి అంటే అలౌకికములైన శంఖములు అని చెప్పడం జరిగింది. అంటే ఏంటంటే ఏదో మానవ మాత్రులు తయారు చేసి ఏదో మనకి సముద్రాల్లో దొరికి ఏదో కొనుక్కొచ్చుకొని తెచ్చుకొని అలాంటి శంఖాలు కావు. దేవతల చేత ప్రసాదించబడిన దివ్య శంఖములు, మహాశంఖములు. ఒక శంఖం పాంచజన్యం వైకుంఠంలో ఉంటుంది శ్రీ మహావిష్ణువు దగ్గర. అర్జునుడి దగ్గర ఉండే శంఖము ఇంద్రుడి చేత ప్రసాదించబడింది, స్వర్గంలో ఉంటుంది. భీమసేనుడి దగ్గర ఉన్న శంఖము అది మానవ మాత్రులు కనీసం మొయ్యను కూడా మోయలేరు. అలాంటి శంఖాన్ని ఆయన అలవగ్గా నోటి దగ్గర పట్టుకుని ఊదిపడేస్తాడు అనమాట. అలాంటి మహాశంఖము ఎలా వచ్చాయి వీళ్ళ దగ్గరికి ఇవన్నీ అంటే దేవతల అనుగ్రహం వలన సిద్ధించాయి. ఎందుకు దేవతలు అనుగ్రహించారంటే ఒకటే, వీళ్ళు పరమధర్మాత్ములు, పరమధర్మాత్ములు, పరమధర్మాత్ములు.
కలలో కూడా ఎవరికైనా సరే అపకారం తలపెడతాము అనే ఆలోచన ఉండనే ఉండదు. పరమ దయాళువులు. క్షత్రియులై ఉండి పాండవులు యుద్ధ విద్యలు నేర్చి కూడా ఎప్పుడూ తమకంటే తక్కువ వారు అల్పుల పట్ల అత్యంత దయ కలిగి ఉండేవాళ్ళు. వీళ్ళు నేర్చిన యుద్ధ విద్యలు, వీళ్ళ పరాక్ర పరాక్రమ వాళ్ళు బలము కానివ్వండి, లేకపోతే వీళ్ళ వీరత్వము, ధీరత్వము, శూరత్వము అంతా కూడా అవసరమైనప్పుడు శత్రువుల మీద, అది కూడా లోక కంటకులుగా ఉన్నారు కాబట్టి క్షత్రియులు ప్రయోగించాలి కాబట్టి అప్పుడు ఏదన్నా ప్రయోగించడం తప్పితే మిగతా విషయాల్లో వీరు పరమ దయాళువులు, చాలా దయగలిగి ఉంటారు. ధర్మం ఎప్పుడూ పాటిస్తారు. ఎన్ని కష్టాలు వచ్చినా కూడా ధర్మాన్ని మాత్రము విడిచిపెట్టాలి అనే ఆలోచన పొరపాటును కూడా ఉండదు వీళ్ళకి. ముఖ్యంగా పాండవుల ఎదురులో కూడా ధర్మరాజు గారికి అసలుకి అధర్మము అనే మాటే వారి చెవును పట్టడానికి వీళ్ళదనమాట. అంతటి ధర్మాత్ములు కాబట్టే దేవతలందరూ కూడా వాళ్ళని అనుగ్రహించి ఫ్యూచర్లో ఎప్పుడైనా ఇలాంటి యుద్ధాలు వచ్చినప్పుడు కూడా క్షత్రులకి ఇవన్నీ కావాల్సి వస్తాయని ముందుగానే ఇచ్చి పంపించారు. ఆ విధంగానే అర్జునుడు తగ్గింది. ఆ విధంగానే అత్యంత పెద్ద శంఖము మనకి భీమసేనుడి దగ్గర ఉంది. పరమాత్మ దగ్గర ఎలాగో ఆయన దివ్య శంఖం పాంచజన్యముననే ఉంది. ఇతర పాండవాది వీరులు కూడా వారి వారి శంఖాలు పూరిస్తారు. అవి మనకి తర్వాత శ్లోకాల్లో వస్తాయి. అదండి విషయం. కాబట్టి ఎప్పుడూ కూడా ధర్మో రక్షిత రక్షిత, నీవు ధర్మాన్ని పాటిస్తే ఆ ధర్మము నిన్ను రక్షిస్తుంది. ధర్మమే భగవత్ స్వరూపము. జయ శ్రీరామ్. కృష్ణార్పణ.